సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. జీవన్ముక్తో న సందేహో జాయతే శృతిమాత్రతః తస్మాదేషా సదా శ్రావ్య శ్రీమద్భాగవతీ కథ. శ్రీరామ సీతా మనోమందిరా, శ్రీరామ సీతా మనోమందిరా, తారకోజ్వల లసిత ఘన సుందరా, విలసిత రామాజీ గిరి మందిరా, విధుమౌళి వినుత కరుణాకరా, కృష్ణలీలాగేయ సంకీర్తన కృతి నిరంజిల సేయుమో పవన, సన్ను తింతును నిన్ను ప్రతిపదమునా, సన్ను తింతును నిన్ను ప్రతిపదమునా, నా స్వామి రాఘవ దేవ దీనవన.
Sri Krishna Leela కథాగానము చిత్తము రంజిల్లు రమణీయము, శ్రీమహితము విమల శృతి సారము, శ్రిత మానస రమ్య రసగేయము.
విశ్వమానవ ధర్మమణి దీపము, విశ్వమానవ ధర్మమణి దీపము, కృష్ణలీలాలసిత భాగవతము, శ్రీ వేదవ్యాసముని రచితము, శ్రీహరి నిజ భక్తికి మూలము, నిగమ కల్పక గళిత ఫలరాజము, నిర్మల శుకమౌని వాగమృతము, మందార మకరందములు చిందగా, మందార మకరందములు చిందగా, ప్రవిమల రసభావములు పొంగగా, భక్త పోతన బలికే భాగవతము, పలికించెను రామకుల దైవము. ఇనకులపతి రామ సంకల్పము, ఇనకులపతి రామ సంకల్పము, కృష్ణలీలా మధుర గుణగేయము. రామరంజిత కృష్ణ కథ రమ్యము, వేమరు విన జన్మమే ధన్యము.
శ్రీకృష్ణ లీలా కథాగానము చిత్తము రంజిల్లు రమణీయము. శ్రీమహితము విమల శృతి సారము శ్రిత మానస రమ్య రసగేయము.
నిగమకల్పతరోర్గళితం ఫలం, నిగమకల్పతరోర్గళితం ఫలం, శుకముఖాదముతద్రవ సంయుతం, శుకముఖాదమృతద్రవ సంయుతం, పిబత భాగవతం రసమాలయం, ముహురహో రసికా భువి భావుకాః. శ్రీకరమగు నైమిషారణ్యము, సిద్ధతాపస యోగులకు నిలయము, సదమల సద్భావ సందీపము, సదమల సద్భావ సందీపము, శౌనకముని బృంద సంవాసము, సుందరమగు మంటపం మందున సూతముని శాంతముగనుండిన శౌనకముని వరులు ప్రార్థించిరి, సరసోక్తుల నిటుల మాటాడిరి. సూతముని సూతముని కృష్ణ కథ తెలుపుమా, సుందరమగులీల వర్ణింపుమా, మాతపమ్ములు సార్థకము సేయుమా, మాతపమ్ములు సార్థకము సేయుమా, మధుర మంజుల గాథ వివరింపుమా.
శ్రీకృష్ణ లీలా కథాగానము చిత్తము రంజిల్లు రమణీయము. శ్రీమహితము విమల శృతి సారము శ్రిత మానస రమ్య రసగేయము.
శౌనకాదులు శ్రీకృష్ణ పరమాత్మ చరిత్ర చెప్పమని అడిగినారు. సూతుల వారు శౌనకాదుల ప్రశ్న నాలించెను, మౌని సూతుడు క్షణము యోచించెను, మనమున శ్రీహరిని స్మరించెను, మరియు వేదవ్యాసు నిందలచెను. హర్షప్లుత భక్తితో పొంగెను, హరిలీలా మహిమ నిటు దెల్పెను. శౌనక మునులార వినిపింతును, శౌనక మునులార వినిపింతును, శౌరిలీలా మధుర మగుగాధను. భాగవతము భక్తికి మూలము, పరమ పావన తమము శృతి పేయము. అపురూపం విధి అనుపమానము, అపురూపం విధి అనుపమానము, అతి రహస్యము హరికథాలాపము. నిగమ కల్పక గళిత ఫలరాజము, నిర్మల శుకమౌని వాగమృతము. వ్యాసదేవుని పుణ్య పరిపాకము, వ్యాసదేవుని పుణ్య పరిపాకము, భాగవతము భావనానందము.
sri krishna leela కథాగానము, చిత్తము రంజిల్లు రమణీయము. శ్రీమహితము విమల శృతి సారము, శ్రిత మానస రమ్య రసగేయము.
హస్తినాపట్టణాన్ని పరిపాలిస్తున్నాడు పరీక్షణ మహారాజు గారు. పాండవంకురమైన విమలాత్ముడు, పాండవంకురమైన విమలాత్ముడు, వరపరీక్షన్నామ రాజన్యుడు. సద్ధర్మమున భూమి పాలించెను, సతీ రావతి తోడ సుఖించెను. తనయుడు జనమేజయుడు గల్గెను, ధర్మకార్యములెన్నో తాజేసెను. హరిమయ చిత్తముతో వెలిగెను, అనుక్షణమానందమున గడచెను.
sri krishna leela కథాగానము, చిత్తము రంజిల్లు రమణీయము. శ్రీమహితము విమల శృతి సారము, శ్రిత మానస రమ్య రసగేయము.
పరీక్షణ మహారాజు గారు వేటకు బయలుదేరుకున్నాడు. దిగ్విజయము సేయగా నెంచెను, తీరికతో రాజు పయనించెను. చక్కని రథమందు జనుచుండగా సామంతులు స్వాగతం బలుకగా, గిరులు వనములు దాటుచును బోయెను, వర సరస్వతి తీరమున జేరెను. సుమనోహర ప్రకృతి దృశ్యమును సూచి పరీక్షితుడు పులకించెను. సరగుననొక చిత్రమట జరిగెను, ధరణీశుడు కనుల తిలకించెను.
శ్రీకృష్ణ లీలా కథాగానము చిత్తము రంజిల్లు రమణీయము. శ్రీమహితము విమల శృతి సారము శ్రిత మానస రమ్య రసగేయము.
ఇంతలో పరీక్షన్ మహారాజు గారు ఒక విచిత్రం చూస్తున్న అనుకున్నాం. ఆ విచిత్రం ఏమిటంటే, ఒక ఆవు, ఒక ఎద్దు, ఒక గోవు, ఒక వృషభం, అవి రెండూ మాట్లాడుకుంటున్నాయి. గోవుకు కలిగిన కష్టం, వృషభానికి కలిగిన కష్టాలు రెండూ వెళ్ళబోసుకుంటున్నాయి. వృషభరాజు అంటున్నాడు, గోమాత కుశలమే కదా, గోమాత క్షేమమే కదా, గోవిందుని కరుణతో సదా నేను పాదహీనుడనైతి, నెరకొను నా పదల నందితి, నాయవస్థ తీర్చు వీరుడు న్యాయకారి భువిలో లేడు, శోకించడి వృషభరాజును సూచిగోవు ఇటుల బలికెను, ధర్మదేవ నిన్ను దెలసితిని, తాపమ్మును నే గ్రహించితి, నేను దీన వసుదాసతిని, నేను దీన వసుధాసతిని, నిండు కష్టమున గూలితిని, కలిపురుషుడు కాలుడయ్యను, కలత మనకు గుర్చుచుండెను, ధనుజులుగని హింసించెదరు, ధనుజులుగని హింసించెదరు, దయాధర్మములను దలపరు, మనల వీడి కృష్ణుడు దనెను, పరమాప్తుండెవ్వడింకను, ఇటుల గోవు విలపింపగను, వృషభరాజు తపన చెందెను.
వసుదేవనందన శ్రితదాసరంజన పరంధామ జగన్మోహన పరమాత్మ పావన చరణ. వసుదేవనందన శ్రితదాసరంజన.
ఇట్లా గోవు వృషభములు సంభాషించే సమయంలో కలిపురుషుడు రాజవేషంలో వచ్చేసి సంభాషణమిటుల జరుగగా సయ్యన కలిపురుషుడు వేగ, సంభాషణమిటుల జరుగగా సయ్యన కలిపురుషుడు వేగ, జేరివాడు బహుకోపముగా చేవతోడ తన్ను చుండగా, గోవృషభము నేలగూలెను, గొప్పగా విలపింపసాగెను, పరీక్షితుడు నదియుగంచెను, సరగున రథమందు జేరెను, ధనువునందు శరము గూర్చెను, కనలుచు కలితోడ బలికెను, ఓరి నీచ రాక్షసాధమా, వనర నీకు రాజవేషమ, నిన్ను చంపెదని క్షణమున నీవు జేయ దుష్కార్యమున. పూజనీయ గోవృషభములు పుడమి జీవతతికి పితరులు నిరపరాధులను బలిగొనగా నిర్దయని కర్మమూడగా సాధు జంతు హింసా ఫలము సయ్యన నిచ్చెదను చూడుము.
మురళీధారి సుందర బృంద విహారీ బృంద విహారీ విందురాని కథ గోరి సుందర బృంద విహారీ మురళీధారి బృంద విహారీ.
ఇటుల పరీక్షితుడు కోపింపగా కుటిలుడు కలి పురుషుడతి భయముగా అంజలించుచు పాదముల మృక్కెను ఆర్తుడ మన్నింపుమని వేడెను. రాజా కలిపురుషుడా కలిపురుషుడ జనుల బాధింతును అలతిగా ప్రతి స్థలములో నుందును. కృతహింసలకేను జనియించితి కృతహింసలకేను జనియించితి కృతయుగమున నలుని బాధించితి. నలుడు క్రోధం మంది శిక్షింపగా నాడు భయమున నేను పరువెత్తగా తాండ్రవృక్షమునందు వసించితి తాండ్రవృక్షమునందు వసించితి. ద్వాపరమున హస్తిపురి చేరితి దుర్యోధన రాజ రూపమున దుర్మార్గపు వృత్తితో ముదమున. కౌరవ పాండవుల సంగ్రామము కౌరవ పాండవుల సంగ్రామము గావింపగా చేసి తిని కృత్యము. చార్వాకుండను చూపేరొందితి సంఘముల నిన్ను స్థాపించితి. నాస్తికవాద ప్రచారమునా నాస్తికవాద ప్రచారమునా నాసరిలేరెవరు భువి అందునా. అది ఏ చార్వాక మతమనుసును అది ఏ చార్వాక మతమనుసును అవని అందున చాలా వ్యాపించెను. ధర్మజు పట్టాభిషేకమున తాజేరితి కపట వేషమున సభలో తాపసులు కోపింపగా సాగిపోయితి దేశములు తిరుగగా.
Sri Krishna leela కథాగానము చిత్తము రంజిల్లు రమణీయము శ్రీమహితము విమల శృతి సారము శ్రితమానస రమ్య రసగేయము.
పరీక్ష రాజా, కృష్ణుని నిర్యాణమును తెలిసితి, కృష్ణుని నిర్యాణమును తెలిసితి, నా కృత్యము నెరవేర్పగా చేరితి. బ్రహ్మ సృష్టికి జతగా నన్ను చేసేను, మాయాయని నామమున గూర్చెను. కపట హింసాఘోర కృత్యములు కలహమీర్ష్యాద్వేష రాగములు ఆప్తులతో గూడి వ్యసనమున గుప్తముగానుందు జనులందున అందిన అధికార దాహమున ఆవరింతును నరుల మతులందున. సురలు దైత్యులు మానవులు మౌనులు, సురలు దైత్యులు మానవులు మౌనులు, ఈ ధరణిని పాలించురారాజులు. అతిశయమున నన్ను శరణుదిరి, అతిశయమున నన్ను శరణుదిరి, వ్యసన వాసన వాగురుల జిక్కిరి. కాలచక్రము తోడుగా బోదును, కలిమాయా కీలితము చేతును. జ్ఞానచక్షువు నిన్ను గమనించితి, నరనాథ చిక్కి తిని నేనిట. నన్ను జంపగ యత్నమును సేయకు, నన్ను జంపగ యత్నమును సేయకు, వినయముగానుండు నీ ఆజ్ఞకు. నేనుండుటకు తగు ప్రదేశమును, నేనుండుటకు తగు ప్రదేశమును నియమింపము తెలుప నివసింతును. కలితన వివరము నివేదించెను, ఘనుడు పరీక్షితుడు ఇటు బల్కెను.
Sri Krishna leela కథాగానము చిత్తము రంజిల్లు రమణీయము. శ్రీమహితము విమల శృతి సారము, శ్రిత మానస రమ్య రసగేయము.
కలిపురుషుని యొక్క చాకచక్యాన్ని విన్న పరీక్షిత్ మహారాజు గారు అంటున్నాడు, కలిపురుషా కలిపురుష కలుషాకార ఘన విచిత్ర కల్పన చతుర, కలిపురుష కలుషాకార ఘన విచిత్ర కల్పన చతుర, నీ చరిత్రనంత తెలిసితి నివాసములు నిర్ణయించితి, జూదము మరి మద్యపానము సుందరతర సుదతి నికరము, హింసతోడ నాలుగు యగును హితములివ్వి ఉండుము తగను. కలిపురుషుడు సంశయించను కలతతోడ రాజున కనెను, కురుకులాబ్ధిరత్న దీపమ కుదురుగన మనవిని వినుమ, జూదము పానమ్ము వనితలు సొంపుగ మరి ఘోర హింసలు, ఈ నాలుగు గలిగిన చోటు ఇవ్వు మధిపగలుగదు లోటు. పరీక్షితుండాలోచించే కరుణను కలిగని వచించే, అసత్యము మదకామములు అతి నిష్ఠుర క్రూర కర్మలు, ఇన్నిటికి నీ ఆశ్రయమైన వన్నెగలుగు కనకము పైన, ఆనందము తోడనుండుమా ఐదు స్థలములిచ్చితిగునుమా. కలిపురుషుడు కపటముతోను కదలుచు కనుమరుగు చెందెను.
మురళీధారి సుందర బృంద విహారీ బృంద విహారీ, విందురాణి కథ గోరి సుందర బృంద విహారీ మురళీధారి బృంద విహారీ.
అధముడు కలి వెళ్ళిపోవగా అప్పుడు పరీక్షితుడు ప్రేమగా వృషభరూప ధర్మదేవుని విలపించడి వసుధాసతిని ఆదరమున చేత ముట్టగా అప్పుడు శక్తి వానికి గలుగా పరీక్షితుని పాలనమున పరిమళించ ప్రకృతి ముదమున ధర్మము ధరలోన వెలసెను ధరాధిపుని కీర్తి వెలిగెను.
మురళీధారి సుందర బృంద విహారీ బృంద విహారీ, విందురాణి కథ గోరి సుందర బృంద విహారీ మురళీధారి బృంద విహారీ.